హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మరమరాల మసాలా మిక్చర్ తయారు చేసుకునే విధానము. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక నూనె వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అందులో చక్కగా ఒక్క నిమిషం పాటు కలపాలి. మీరు పసుపు రంగు కోసం ఎక్కువగా వేసుకోవాలంటే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. నేను మరమరాలు అయితే నాకు నాటివి దొరకలేదండి, ఇవే దొరికాయి, తీసుకున్నాను. టూ కప్స్ వేసి వేసి చక్కగా క్రంచీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి క్వాంటిటీ తగ్గుతాయండి ఫ్రై చేస్తున్నప్పుడు, మరేం పర్వాలేదు, క్రంచీగా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు పల్లీలకు సరిపోయే నూనె వేసుకొని పల్లీలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేరొక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు నాలుగైదు రెమ్మల కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు చిటికెల ఇంగువ వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంగువ ఆప్షనల్ అండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి రెబ్బలు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ మరమరాలు ఉన్నాయి కదా, అందులో వేసుకొని వేసుకొని ఇప్పుడు నేను జీలకర్ర ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసాను. Sugar powder half tea spoon, రుచికి సరిపడా ఉప్పు, మీ స్పైసీకి తగ్గట్టుగా కారం. నేను కారం తక్కువగానే తీసుకున్నాను, మీ స్పైసీగా కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కలిసేలా చక్కగా కలుపుకోవడం అంతే అండి. మీ వారికి మీ ఇంట్లో ఐదు నిమిషాల్లో మీ పిల్లలకి చాలా చక్కగా చేసి పెట్టవచ్చు. Please like and share, subscribe my channel.